అందరూ అనేది ఏంటంటే సునీల్ దాకా వచ్చింది కాబట్టి ఇక తాడేపల్లి హౌజే. సరే, సాగర్ లేడీ డాన్ అంటాడు, లేకపోతే మనకు అనవసరం, కానీ మొత్తంగా దీంట్లో అంతిమ లబ్ధిదారు ఎవరైతే ఉన్నారు అది సునీల్ తర్వాత ఇక అక్కడికే వెళ్తుంది అనే ఇది ఉంది. అలాగే అనుకోవచ్చా, లేకపోతే ఇంకా సునీల్ రెడ్డి విచారణలో ఇంకా వేరే పేర్లు రావడం ఇట్లాంటివి కూడా జరగవచ్చా?
మనం ఒక అంశం గుర్తు చేసుకోవాలి. ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తుల కేసు విచారణ జరుగుతూ ఉన్న టైంలో ఈయన మాచర్ల నియోజకవర్గంలో ఓదార్పు యాత్రలో ఉండగా సునీల్ రెడ్డి అరెస్ట్ జరిగిన వార్త వచ్చింది.
అవును.
అక్కడ ఓదార్పు యాత్రలో ఉండే మీడియా ముందు చాలా ఆవేదన చెందాడు. నన్ను ఇంతగా వేధింపులకు గురి చేసి నా మీద ఇంత కక్ష తీర్చుకునే బదులు నన్ను ఒక్కసారి షూట్ చేసి చంపేసేయండి అని చెప్పని. అంటే సునీల్ రెడ్డి అరెస్ట్ అనేది ఆయన కకావికలు చేసింది. ఇవాళ కూడా సునీల్ రెడ్డి మీద జరిగిన దాడులు, ఇవాళ మోహిత్ రెడ్డి దగ్గర నుంచి దేవరాజన్ దగ్గర నుంచే ఈ ప్రస్థానం మొదలైంది. అసలు సీసలు కుంభస్థలాన్ని టచ్ చేయబోతున్నారు అనేది ఆ భూమికి సిద్ధమవుతా ఉంది. అసలు సీసల పాత్రదారులు ఎవరు అనేది ఇప్పటి వరకు మనం జరిగిందేంటి, రాజకాశిరెడ్డి ద్వారా ఒక నెట్వర్క్ ఏర్పాటు చేయబడింది. ఈ చాణక్య లాంటి వాళ్ళు క్యాష్ కలెక్ట్ చేసుకోవటం, క్యాష్ని హ్యాండిల్ చేయటం, క్యాష్ని స్టోర్ చేయటం పాత్ర వాళ్ళు చూశారు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లాంటి వాళ్ళు ఆ క్యాష్ని తీసుకెళ్ళి ఎలక్షన్స్ టైంలో క్యాండిడేట్లకు డిస్ట్రిబ్యూట్ చేశారు. అంటే ఇక్కడ పార్ట్ ఆఫ్ the cash, ఇది ఖర్చు అయిన అమౌంట్కి సంబంధించి ఇప్పటివరకు జరిగిన విచారణ, అరెస్టులు.
అదే అదే
ఇవాళ కృష్ణమోహన్ రెడ్డి అయినా ధనుంజయ రెడ్డి అయినా వాళ్ళ పాత్ర అంతా కూడా ఒక సర్టైన్ ఎక్స్టెంట్ వరకు. కానీ ఇవాళ అసలు సిసలు ఫైనల్ దోపిడీదారుడికి దక్కిన వాటాని ఎవరెవరు మనీ లాండర్ చేశారు, ఏ ఏ కంపెనీల ద్వారా ఎక్కడెక్కడికి తరలించారు, ఇక్కడ అసలు సిసలు కీలకమైన వ్యక్తులు ఈ వైఎస్ అనిల్ రెడ్డి అయినా ఇవాళ సునీల్ రెడ్డి అయినా, అంటే వీళ్ళ ప్రమేయం ఒక్కొక్కటిగా ఈ ఇందాక మీరు చదివిన కంపెనీస్ లిస్టు, ఆ లిస్టులో సజ్జల భార్గవరెడ్డి ప్రస్తావన, సజ్జల భార్గవరెడ్డి ప్రస్తావన రాగానే సజ్జల రామకృష్ణారెడ్డి ఉలికిపడి మీడియాలోకి వచ్చేసాడు.
అవును, వెంటనే ప్రెస్ మీట్ పెట్టాడు.
ఇవాళ ఇందాక మన విద్యాసాగర్ గారు క్లారిఫై చేసినట్టుగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మద్యం తాగాడని ఆరోపణ చేయలా, మద్యం వ్యాపారం చేశాడని ఆరోపణ చేయలా, మద్యం కుంభకోణానికి సంబంధించిన డబ్బుని హ్యాండిల్ చేశాడు.
అవును.
ఇవాళ నువ్వు ఆ డబ్బుని హ్యాండిల్ చేసావా లేదా, నువ్వు ఆ డబ్బుని హ్యాండిల్ చేసావు అనేది నిర్దిష్టమైన సమాచారం ఉంది. ఆ సమాచారం ఉంది అనేది నీ కొడుకు కంపెనీల మీద జరిగిన దాడుల ద్వారా ఆ లింక్ మొత్తం ఎస్టాబ్లిష్ అవుతా ఉంది ఇవాళ. అంటే నీకు సంబంధం లేకుండా నీ కొడుకు ప్రమేయం ఉందా? పోనీ అదాన్ని అడ్మిట్ అవ్వు. అతని మీద పులివెత్తి నాని గారి మీద దాడి జరిగిన రోజు ఆ కేసులో అతన్ని బెంగళూరు ఎయిర్పోర్ట్లో అరెస్ట్ చేశారని చెప్పని ఉన్నత విద్యావంతుడు, అమాయకుడు, చిన్న పిల్లవాడు నా కొడుకుని టార్గెట్ చేశారని చెప్పని మీడియా ముందు కలిబొల్లు ఏడుపులు ఏడ్చాడు. మరి వాళ్ళ వీళ్ళు చేసిన పాపాలకి, వీళ్ళ పెంపకాల్లో పెరిగిన పాపానికి ఇవాళ వాళ్ళు చెప్పినట్టుగానే హైలీ క్వాలిఫైడ్ అయ్యిండు కూడా వాళ్ళందరూ జోగి రమేష్ చేసిన పాపానికి, యుఎస్లో ఎంఎస్ చేసి వచ్చిన జోగిరాజు జైలుకి వెళ్ళాడు. ఇవాళ వీళ్ళు చేసిన పాపాలకి ఆ పాప సొమ్ములో వీళ్ళు భాగస్వాములైన పాపానికి ఇవాళ వీళ్ళ కొడుకులందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఆ కేసులో ట్యాగ్ అవుతూ ఉన్నారు. 100కి 100 పాళ్ళు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నీడన ఏ ఏ నాయకులైతే ఆయనకి సన్నిహితులుగా మెలిగారో, ఆయనకు ఆంతరంగికులుగా వ్యవహరించారో, మిగిలిన శ్రేణులకి మిగిలిన నాయకులకి జగన్మోహన్ రెడ్డి గారికి మధ్య ఒక లేయర్ ఆయనే సృష్టించుకున్నాడు. ఆ సృష్టించుకున్న కారణం ఏంటి అంటే ఈ మిగిలిన ఎమ్మెల్యేలకు కూడా ఏం జరుగుతుందో తెలియకూడదు, ఎంత లెక్కలు వాళ్ళకి అందుతూ ఉన్నాయి, ఎంత డబ్బు ఎక్కడి నుంచి ఎక్కడికి పంపిణీ జరుగుతుందనేది ఆ సమాచారం మిగిలిన ఎమ్మెల్యేలు కూడా తెలియకుండా ఉంచడం కోసం ఒక లేయర్ ఆయన
ఉత్తరాంధ్రకు సంబంధించిన ఒక సీనియర్ నేత తమ్ముడు మేనల్లుడో అతని పేరు కూడా.
మేనల్లుడు, ఆ మేనల్లుడే కోడికత్తి సంఘటన జరిగిన రోజు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఆ కోడికత్తిని పోలీసులు